హాయ్ ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో ఏదైనా చల్ల చల్లగా తినాలనిపిస్తుంది కదండి. ఆ టైంలో ఈ fruit సలాడ్ చేసుకొని తినాలండి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ fruit సలాడ్ కోసం నేను హాఫ్ లీటర్ వరకు మిల్క్ తీసుకున్నా అండి. అలాగే 2 స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకుంటున్నా అండి. కస్టర్డ్ పౌడర్ అనేది కిరాణా స్టోర్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుందండి. ఈ మిల్క్ అనేది నేను ఆల్రెడీ బాయిల్ చేసిన అండి. మళ్ళీ మీకు వీడియోలో చూపించడానికి బాయిల్ చేస్తున్నా అండి. ఈ కస్టర్డ్ పౌడర్లో మిల్క్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. అలాగే బాగా బాయిల్ అయిన మిల్క్లో 1 గ్లాస్ వరకు షుగర్ వేసుకుంటున్నా అండి. అలాగే వెనీలా ఎసెన్స్ అవైలబుల్గా లేదండి నా దగ్గర, ఇలాచీ పొడి వేసుకుంటున్నా అండి. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. అలాగే బాగా బాయిల్ అయిన మిల్క్ని ఈ కస్టర్డ్ బ్యాటరీని అందులో మిక్స్ చేసుకోవాలండి. కలుపుతూ ఉండాలండి ఉండలు లేకుండా. ఇది బాగా థిక్గా అయిపోయింది కదండి. ఆ టైంలో నా దగ్గర ఉన్న ఫ్రూట్స్తోనే అడ్జస్ట్ చేసుకుంటున్నా అండి. మీరు ఏ ఫ్రూట్స్నైనా వాడుకోవచ్చండి. నేను ఆ కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని అందులో వేసుకుంటున్నా అండి. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ అండి, అందుకే మీకు అట్లా కనిపిస్తుంది. ఒక్కసారి ఆ ఫ్రూట్స్ని వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలండి. నేనైతే హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అండి, డీప్ ఫ్రిడ్జ్లో. పిల్లలు ఐస్ క్రీమ్ కావాలంటే నేను మ్యాంగోస్తో ఇట్లా ఐస్ క్రీమ్ చేసి ఇచ్చిన అండి. ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారు. ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.